శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. బ్రహ్మగారికి నారదుడికి బ్రహ్మగారు నారదుడికి చెప్తూ ఉన్నారు, ఈ రకంగా పుణ్యకార్యాల వలన తిరిగి తన యొక్క వైభవాన్ని పొందినటువంటి విషయాన్ని బ్రాహ్మణుడు తన యొక్క వైభవాన్ని తిరిగి పొందినటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ బ్రహ్మగారు నారదుడికి చెప్తూ, పూర్వకాలంలో కశ్యపునికి అనేక మంది భార్యలు, దితి, అదితి, అలాగే అనేక మంది భార్యలు ఉన్నారు. వాళ్ళల్లో వినత అనేటటువంటి ఆమె ద్వారా అనేకమైనటువంటి పక్షులు ఇవన్నీ కూడా, జీవరాశులు అవన్నీ కూడా ఆ వినత నుండి వినతకు ఉద్భవి ప్రాదుర్భవించినటువంటివి. అలాగే గరుత్మంతుడు కూడా ఆ వినత యొక్క కుమారుడే. గరుత్మంతుడు జన్మించిన తర్వాత గరుత్మంతుడు మహాబలశాలి, అలాగే చాలా ఈయనకి జఠరాగ్ని అనేటటువంటిది చాలా ఎక్కువ, అంటే ఆకలి చాలా ఎక్కువ. కాబట్టి ఈ గరుత్మంతుడు దొరికినటువంటి ఆహారం అంతా కూడా తిన్నా కూడా సరిపోలేదు. దాంతో ఇంకా ఆహారం కావాలని చెప్పి ఈ వినతని ఎప్పుడూ కూడా వేధిస్తూ ఉండేవాడు. అయితే ఈ గరుత్మంతుని యొక్క ఆహారాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి తనకు లేదు అని చెప్పి ఈ వినత తెలుసుకుంది. ఎందుకంటే అతి బలవంతుడు, మహాబలవంతుడు గరుత్మంతుడు, ఆయనకి ఆహారాన్ని ఇచ్చేటటువంటి సామర్థ్యం తనకు లేదు అని తెలుసుకున్నటువంటి ఈ వినత, నువ్వు తపోసంపన్నుడు, అలాగే ధర్మనిరతుడైనటువంటి నీ తండ్రి గారిని ఆశ్రయించు, ఆయన మాత్రమే నీ ఆకలిని తీర్చగలుగుతాడు అని చెప్పి ఈవిడ చెప్పింది. వెంటనే గరుత్మంతుడు ఆ కశ్యపుడి దగ్గరికి వెళ్ళాడు.
అమితమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి ఆ కశ్యప బ్రహ్మ, కశ్యప ప్రజాపతి తన తండ్రిని తెలుసుకో తన తండ్రిని తెలుసుకున్నటువంటి ఈ గరుత్మంతుడు ఆయన నమస్కరించిన తర్వాత తాను వచ్చినటువంటి కార్యాన్ని చెప్పాడు. ఇలాగా తల్లి నీ దగ్గరకు వచ్చి నన్ను ఆహారం గురించి అడగవలసిందిగా చెప్పింది. నాకు సరిపడినంత సరిపోయినంతటువంటి ఆహారాన్ని ఆవిడ ఇవ్వలేకపోతుంది, అందువల్ల నిన్ను ఆశ్రయించమని చెప్పి చెప్పింది అని చెప్పి చెప్పిన తర్వాత కశ్యపుడు సముద్ర తీరంలో కొన్ని జాతుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు తమ క్రూర కర్మల చేత ఆ సముద్ర తీరాన్నంతా కూడా నాశనం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారి పాపం అనేటటువంటిది ప్రక్షాళన చేయవలసినటువంటి సమయం ఆసనమైంది. ఆ పాపం పండింది ఇంకా. అందువల్ల వాళ్ళందరూ కూడా సంహరింపబడవలసి ఉంది. కాబట్టి ఆ ఈశ్వరుని యొక్క నిర్ణయం ప్రకారం వాళ్ళందరూ కూడా నీకు ఆహారం కావాల్సి ఉంది. అందువల్ల నువ్వు ఆ సముద్ర తీరానికి వెళ్ళు. వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఉన్నటువంటి ఆ బిల్లులందరినీ కూడా తినేసి అదే నీకు ఆహారం అవుతుంది, కాబట్టి వెళ్ళు. అయితే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, అక్కడ ధర్మనిష్టాపరుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడిని మాత్రం వదిలేసి వదిలేసి మిగిలిన వాళ్ళందరినీ కూడా నువ్వు భక్షించి నీ కడుపు నిండుతుంది, నీకున్నటువంటి ఇబ్బంది తొలగుతుంది అని చెప్పి కశ్యప ప్రజాపతి తన కుమారుడైనటువంటి గరుత్మంతుడికి చెప్పాడు. వెంటనే గరుత్మంతుడు చాలా వేగంగా ఆహారం కోసం బయలుదేరి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ బిల్లులందరినీ కూడా తినేయటం మొదలుపెట్టాడు. ఇలా తినేసేటువంటి క్రమంలో తండ్రి చెప్పినటువంటి కశ్యప ప్రజాపతి చెప్పినటువంటి మాటను మర్చిపోయి ఈ బ్రాహ్మణుణ్ణి కూడా తినేశాడు. వాళ్ళందరినీ తినేశాడు, ఈ బ్రాహ్మణుని కూడా చివరిగా తినేశాడు. అయితే ధర్మనిష్టాపరుడు సదాచార సంపన్నుడైనటువంటి ఈ బ్రాహ్మణుణ్ణి ఎప్పుడైతే నోట్లోకి తీసుకున్నాడో ఆయన కరెక్ట్గా ఆ పక్షిరాజు యొక్క గొంతులో అడ్డం పడ్డాడు. లోపలికి వెళ్ళట్లేదు, పోనీ బయటికే గాలి ద్వారా వదిలేద్దామన్నా బయటికి రావట్లేదు. ఇలాగా నోట్లోకి లోపలికి వెళ్ళడు, బయటికి రాడు. కరెక్ట్గా గొంతులో ఈ సదాచార సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు నోట్లో అడ్డం పడ్డాడు.
దాంతో ఉక్కిరి బిక్కిరి ఇదేదో తన ప్రాణాలకే ఇబ్బంది కలిగించేటటువంటి సందర్భం వచ్చేసింది, ఏం చేయాలి అని చెప్పి మళ్ళీ తనకు సలహా ఇచ్చినటువంటి కశ్యప ప్రజాపతి దగ్గరికే మళ్ళీ తిరిగి వెళ్ళాడు. వెళ్ళి జరిగినటువంటి విషయాన్ని చెప్పగానే కశ్యప ప్రజాపతి తన తపశ్శక్తితోటి ఆ విప్రుణ్ణి, ఆ బ్రాహ్మణుణ్ణి ఆ గరుత్మంతుని యొక్క నోటి నుండి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ బ్రాహ్మణుడు బయటికి రాలేదు. బయటికి రాకపోగా తాను ఒక షరతు పెట్టాడు. ఏంటంటే, నీ కుమారుడైనటువంటి గరుత్మంతుడు భక్షించినటువంటి వాళ్ళందరూ కూడా నాకు ఆప్తులే, కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆయన ఉదరంలోకి వెళ్ళిపోయారు. నీ తపశ్శక్తి ద్వారా భక్షింపబడినటువంటి నన్ను బయటికి తేవ బయటికి తేవడానికి ప్రయత్నం చేస్తున్నావు. నాతో పాటు వాళ్ళందరినీ తీసుకొస్తే కనుక నేను బయటకు వస్తాను. నన్ను ఒక్కడిని బయటికి రమ్మంటే నేను రాను. నన్ను కూడా తిరిగి లోపలికి పంపించేసి నన్ను కూడా ఆహారాన్ని కానీ పర్వాలేదు. ఈయన్ని వదిలిపెట్టి మిగిలిన వాళ్ళని తినమని చెప్పాడు కశ్యపుడు. కానీ పొరపాటున ఈయన కూడా తీసేసుకున్నాడు గరుత్మంతుడు. ఇప్పుడు ఈయన బయటికి రాకుండా ఈ బ్రాహ్మణుడు ఇటువంటి షరతు ఒకదాన్ని పెడుతున్నాడు. దాంతో కశ్యపుడికి కొంచెం ఆశ్చర్యం కలిగి, నేనే గరుత్మంతుడిని వాళ్ళందరినీ కూడా భుజించమని చెప్పి పంపించాను, వాళ్ళందరూ కూడా చాలా పాపకార్యాలు చేసినటువంటి వాళ్ళు. అయితే విచిత్రంగా నువ్వు వాళ్ళందరినీ కూడా నీ బంధువర్గం అని చెప్తున్నావు, నీ ఆప్తులని చెప్తున్నావు, అదెలా సాధ్యం? వాళ్ళందరూ కూడా అనేకమైనటువంటి దోషాలు చేసినటువంటి వాళ్ళు, దురాచారాలు చేసినటువంటి వాళ్ళు, పాపాలని చేసినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా వారి పాపకర్మలను వాళ్ళు అనుభవించవలసి ఉంది. అందుకే ఈశ్వరుడి ఆజ్ఞ ప్రకారం వాళ్ళందరూ కూడా గరుత్మంతుడికి ఆహారంగా కావాలి. అయితే పొరపాటున నిన్ను ఆ గరుత్మంతుడు గ్రహించినా నువ్వు బయటికి రావాల్సి ఉంది కాబట్టి నిన్ను బయటికి తీసుకొద్దామంటే నువ్వు వాళ్ళందరినీ కూడా ఆప్తులని చెప్తున్నావు, అది ఎలా సాధ్యం అని చెప్పి అన్నప్పుడు, నేను ఇంతకాలం ఆ ప్రాంతంలోనే తపస్సు చేసుకుంటూ ఉన్నాను, ఆ ప్రాంతంలోనే వాళ్ళలో ఉన్నా కూడా సదాచారాలన్నీ కూడా పాటిస్తూ ఉన్నాను. కాబట్టి నాతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా సహచరులే, నాతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నాకు ఆప్తులే, నాతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నాకు బంధువులే. కాబట్టి నేను ఒక్కడిని ఇప్పుడు మళ్ళీ ప్రాణాలతో బయటపడటం కానీ తిరిగి మళ్ళీ నేను జీవించడం అనేటటువంటి అంటది కానీ సాధ్యపడిన విషయం. నేను రావాలంటే వాళ్ళు కూడా బయటికి రావాల్సిందే, వాళ్ళు కూడా తిరిగి ప్రాణాలను పొందాల్సిందే. కాబట్టి ఆ రకంగా అయితే నేను వస్తాను, ఆ షరతు ప్రకారం అయితే నేను మళ్ళీ బయటకు వస్తాను. కానీ లేదంటే కనుక నన్ను కూడా ఆహారంగా తీసేసుకొని నేను కూడా ప్రాణాలు వదిలేస్తాను అన్నాడు.
దాంతో ఏమి చేయాలో అర్థం కానటువంటి కశ్యపుడు, సరే నువ్వు అందరినీ కూడా వదిలేసి, చేయగలిగింది లేదు, ఎందుకంటే బ్రాహ్మణుని తీసుకోవడానికి వీల్లేదు, తీసుకుంటే లేనిపోంది ఇప్పుడు నీకు బ్రహ్మహత్యా దోషం అంటుకుంటుంది, నువ్వు పాపం చేసినవాడు అవుతావు, అలాగే రక్షించలేనందుకు నేను కూడా దానికి బాధ్యుడవుతాను, కాబట్టి ఇప్పుడు అందరినీ కూడా వదిలేసేయి అని చెప్పి అన్న తర్వాత ఇప్పుడు తాను ఎవరినైతే ఆహారంగా లోపలికి తీసుకున్నాడో వాళ్ళందరినీ కూడా గరుత్మంతుడు వదిలేసేట. వదిలేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఒక పెద్ద నిర్జరా నిర్జరారణ్య ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో వాళ్ళందరినీ కూడా వదిలేసిన తర్వాత ఆయన తూర్పు దిక్కుగా వదిలేసినటువంటి వాళ్ళందరూ కూడా యవనులు, ఆగ్నేయ దిశగా వదిలేసినటువంటి వాళ్ళు నగ్నకులు, నైరుతి దిక్కులో వదిలేసినటువంటి వాళ్ళు క్రవ్యాదులు, దక్షిణ దిశగా వదిలేసినటువంటి వాళ్ళు గోమాంసాన్ని తినేటటువంటి అవాచకులు, పడమటి దిక్కును వదిలేసినటువంటి వాళ్ళు కూడా కర్పరులు అనేటటువంటి మోసాలు చేసేటటువంటి వాళ్ళు, వాయువ్యనందు వదిలేసినటువంటి వాళ్ళందరూ కూడా తుష్కులు తురుష్కులు, ఉత్తరంలో వదిలేసినటువంటి వాళ్ళందరూ కూడా సర్వభక్షకులైనటువంటి మ్లేచ్చులు, ఈశాన్య దిశలో వదిలేసినటువంటి వాళ్ళందరూ కూడా నిరయులు, తూర్పు దిశలో వదిలేసినటువంటి వాళ్ళందరూ కూడా దారుణులు అనేటటువంటి వాళ్ళు. ఈ రకంగా తాను ఏ పాపలనైతే భక్షించమని చెప్పి కశ్యపుడు చెప్పాడో వాళ్ళందరినీ కూడా తిరిగి వదిలేసుకోవాల్సి వచ్చిందట. సరే, వాళ్ళందరినీ వదిలేశాడు. దాంతోపాటు ఈ బ్రాహ్మణుడు కూడా బయటకు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏ సమస్యతో అయితే కశ్యపుడి దగ్గరికి వచ్చాడో ఆ సమస్య తీరలేదు, మళ్ళీ యథావిధిగా ఆ సమస్య కొనసాగుతుంది. ఎందుకంటే ఆహారం కోసం ఆయన దగ్గరికి వచ్చాడు, వాళ్ళందరినీ తిన్న తర్వాత తన యొక్క సమస్య ఏదైతే ఉందో అది అధిగమిస్తాను అనుకున్నాడు. కానీ ఇప్పుడు మళ్ళీ అందరి తీసుకున్నటువంటి ఆహారం అంతా కూడా మళ్ళీ వదిలివేయాల్సి వచ్చింది. దాంతో మళ్ళీ నాకు ఇప్పుడు ఆహారం కావాలి, మరి ఎలా ఏం చేయమంటావు అని చెప్పి మళ్ళీ కశ్యపుడిని అడిగినప్పుడు, ఏ సముద్రం తీరానికైతే నేను పంపించానో అదే సముద్రంలో, సముద్ర గర్భంలో ఒక ఏనుగు అలాగే ఒక తాబేలు ఒకదాన్ని ఒకటి చంపుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నాయి. ఆ రెండు కూడా ఒకదాన్ని ఒకటి సంహరించుకోవడానికి సిద్ధపడ్డాయి. ఈ రెండు కూడా మహాబలం కలిగినటువంటివి. అంటే ఏనుగును చంపేంతగా తా తాబేలు ప్రయత్నం చేస్తోందంటే ఆ తాబేలు ఎంత పెద్దదై ఉంటుంది, ఏనుగు ఎలాగో చాలా పెద్దదే. కాబట్టి ఆ రెండింటిని కూడా తినేసి, ఆ రెండింటినీ కనుక భక్షిస్తే నీ ఆకలి తీరిపోతుంది, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళు, ఆ సాగర గర్భంలో ఉన్నటువంటి వాటి అన్నింటినీ వాటి రెండింటిని కూడా తినేసి అని చెప్పి చెప్పిన తర్వాత ఇప్పుడు వెంటనే మళ్ళీ కశ్యపుని యొక్క మాట ప్రకారం వేగంగా బయలుదేరి ఆ ప్రాంతానికి వెళ్ళాడు గరుత్మంతుడు. వెళ్ళి అక్కడ ఈ రెండు కూడా కనిపించాయి సముద్రంలో. రెండింటిని కూడా వేగంగా నోటితో పట్టుకున్నాడు. ఎందుకంటే ఈ పక్షులకు కానీ జంతువులకు కానీ ముందర ఆహారాన్ని సంగ్రహిస్తాయి, తర్వాత అవి గ్రహిస్తాయి. ముందర తీసేసుకుంటాయి, తర్వాత ఆ తినేటటువంటి కార్యక్రమానికి అవి వెళ్తాయి. కాబట్టి ముందరగా ఆ రెండింటిని కూడా నోట్లో కరుచుకున్నాడు. నోట్లో కరుచుకున్నటువంటి వాడు వెంటనే ఇప్పుడు ఆ రెండింటినీ కూడా ఎక్కడైనా పెట్టుకుని తినాలి అంటే దానికి అనువైనటువంటి ప్రదేశం కావాలి. అందుకని అలా వెతుకుతూ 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 అంటే ఒక ఏనుగు, ఏనుగుతో సమానమైనటువంటి శరీరం కలిగినటువంటి తాబేలు, ఈ రెండు కూడా పట్టగలిగినటువంటి ప్రదేశం కోసం తిరుగుతూ వెతుకుతూ ఆయన బయలుదేరట గాలిలో. ఇలా వెళ్ళినటువంటి వాడు రెండు లక్షల యోజనాలు దూరం వెళ్ళినా కూడా ఎక్కడ కూడా ఆ రెండింటినీ పెట్టుకుని తన ముక్కుతో పొడిచి తినటానికి అనువైనటువంటి ప్రదేశం ఆయనకి దొరకలేదు. దాంతో ఒక పెద్ద జంబూ వృక్షం కనపడటంతో ఈ వృక్షం మీద అయితే కనుక నాకు అనువుగా ఉంటుందని చెప్పి ఆ వృక్షం మీద ఆ రెండు జంతువులను పెట్టి ఆ తాబేల్ని ఏనుగుని అక్కడ పెట్టి తన ముక్కుతో పొడిచి తిందామని చెప్పి ఆ వృక్షం యొక్క కొమ్మ మీద వాలాట. ఎప్పుడైతే కొమ్మ మీద వాలాడో వెంటనే ఈ గరుత్మంతుని యొక్క బలానికి, ఆయన యొక్క దారుఢ్యానికి తట్టుకోలేనటువంటి కొమ్మ వెంటనే విరిగిపోయిందట. అంటే ఇంత ఒక ఏనుగుని తాబేలును పెట్టగలిగినటువంటి పెద్ద కొమ్మ, అలాగే ఆ రెండింటినీ తన ముక్కుతో కరుచుకుని వస్తున్నటువంటి గరుత్మంతుడు కూర్చునేటువంటి కొమ్మ, అది ఎంత విశాలమైనటువంటిది అయి ఉంటుంది, ఎంత బలమైనటువంటిది అయి ఉంటుంది, ఎంత పెద్దదై ఉంటుంది. అటువంటి కొమ్మ కూడా విరిగిపోగానే ఇప్పుడు మళ్ళీ అంత పెద్ద కొమ్మ పడితే కనుక అది ఎవరి మీదైనా గాల్లో ఉన్నది విరిగిపోయి, అది కొమ్మగా ఉన్నది వృక్షానికి ఉన్నది విరిగిపోయింది, అది కింద పడితే కనుక మళ్ళీ దాని కింద పడి అనేక మంది మరణిస్తారు. మరణిస్తే ఒకవేళ దాని కింద మనుషులు ఉన్నా లేదంటే జీవులు ఉన్నా మళ్ళీ ఈయనకి ఆ బ్రహ్మహత్యా పాతకం మళ్ళీ వస్తుంది. అందువల్ల ఆ కొమ్మను కూడా పట్టుకుని ఇప్పుడు అంటే ఏనుగు తాబేలుతో పాటు ఆ కొమ్మను కూడా పట్టుకుని మళ్ళీ అనువైనటువంటి స్థలం ఏదైనా కావాలి. ఎందుకంటే ఇంతకుముందు ఏనుగు తాబేలు, ఏనుగు శరీరంతో సమానమైనటువంటి శరీరం శరీరం కలిగినటువంటి తాబేలు, ఏనుగు, ఈ రెండింటినీ పెట్టగలిగినటువంటి అనువైన స్థలము అక్కడ కూర్చొని తాను తినాలి. ఇప్పుడు దానికి తోడు అంత పెద్ద కొమ్మ ఒకటి తయారైంది. ఈ మూడింటిని పట్టుకుని మళ్ళీ విశాలమైనటువంటి స్థలం కావాలని చెప్పి తిరుగుతూ వెతుకుతూ ఉన్నట్ట. ఇలా ఎగురుతున్నటువంటి ఈ గరుత్మంతుడికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కనిపించాడు. కనిపించి, ఈ గరుత్మంతుడితో చెప్పేట, నువ్వు నా భుజం మీద కూర్చుని నువ్వు చేయాలనుకున్నటువంటి పనిని చెయ్యి. అంటే నువ్వు చేయాలనుకున్నటువంటి భక్షణ ఏదో నా భుజాల మీద కూర్చుని చేయవయ్యా, నా భుజం అనేటటువంటిది నీకు అనువైనటువంటి స్థలం అని చెప్పి అనగానే ఆయన ఓ పెద్ద వృక్షాన్ని వెతుక్కుని ఆ వృక్షం మీద ఉన్నటువంటి కొమ్మ మీద నేను కూర్చోపోతే ఆ కొమ్మే విరిగిపోయింది. నువ్వు మన మాన మానవుడివి, నీ భుజం మీద నేను కూర్చుంటే ఎక్కడ కూర్చోను, ఎక్కడ తిన్నయ్యా, ఎలా సరిపోతుంది, ఏదో చెప్తున్నావే కానీ ఇది ఎలా సాధ్యం అని చెప్పి ఆ శ్రీమన్నారాయణుడిని అడిగితే, మహామహా సముద్రాలు పర్వతాలే నాలో ఉంటాయి, నా ఉదరంలో సమస్త భూమి సమస్త ఈ విశ్వం అంతా కూడా అక్కడే ఉంటుంది. అందువల్ల నువ్వు నేను మానవుణ్ణా లేదంటే మరొకట అనేటటువంటిది సంశయాన్ని వదిలిపెట్టేసి నువ్వు నేను చెప్పింది చేయవయ్యా, నీ ఆకలి తీరుతుంది అని చెప్పి చెప్పి నువ్వు నా శక్తిని అంచనా వేయలేకపోవడానికి కారణం ఏంటంటే నువ్వు ఆకలితో ఉండటం కూడా అయి ఉంటుంది. అందువల్ల మొట్టమొదట నేను చెప్పింది చెయ్యి, అలా చేసిన తర్వాత అప్పుడు నీకు నేను ఎవరినో అర్థమవుతుంది అని చెప్పిన తర్వాత ఇప్పటికే ఆకలితో విపరీతంగా బాధపడుతున్నాడు. అందువల్ల సరే ఈయన చెప్పినట్టుగా చేద్దామని చెప్పి వెంటనే ఆయన భుజం మీద ఒక్కసారి ఒక కాలు పెట్టి వాలేట. అయినా కూడా ఈషన్ మాత్రం ఆయన చెలించలేదు. దాంతో నమ్మకం కుదురుకుని వెంటనే ఏ కొమ్మనైతే తాను పట్టుకొచ్చాడో దాన్ని ఒక పర్వతం మీద పారేసి మళ్ళీ ఈయన భుజం మీద వాలి, నారాయణ యొక్క భుజం మీద వాలి తాను తెచ్చినటువంటి ఆ ఏనుగుని తాబేని రెండింటిని కూడా ఆయన భక్షణ చేశాడు. చేసిన తర్వాత ఇంకా ఆకలి తీరలేదు, ఇంకా ఆకలేస్తోంది, ఇంకా ఆకలిగా ఉందయ్యా, నువ్వు చెప్పినట్టు చేశాను అయినా కూడా చాలలేదు, ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి మళ్ళీ ఈయన అడిగితే ఆ శ్రీహరి, సరే నా భుజంలో ఉన్నటువంటి ఏ భుజం మీదైతే నువ్వు వాలావో అక్కడ ఉన్నటువంటి మాంసాన్ని తినవయ్యా అని చెప్పి చెప్పాట. చెప్తే ఇప్పుడు ఆ భుజం దగ్గర ఉన్నటువంటి మాంసాన్ని తినడం మొదలుపెట్టాడు గరుత్మంతుడు. ఇలా తింటూ ఎంతసేపు తిన్నా కూడా తన నోట్లోకైతే ఆహారం వెళ్తుంది కానీ ఒక చిన్న గాయం కావట్లేదు, రక్తం రావట్లేదు. దాంతో ఈయన ఎవరో మనిషి రూపంలో కనిపిస్తున్నటువంటి మహనీయుడు అని చెప్పి అనుకుని, మీరు ఏదో దైవాంశ కలిగినటువంటి వాళ్ళు మహానుభావులు అయి ఉంటారు, దయచేసి మీరు ఎవరో చెప్పండి, ఎందుకంటే నా ఆకలిని తీర్చారు, అది నాకు చాలా, అంటే నేను ఉన్నటువంటి పరిస్థితిలో నాకు చాలా ప్రీతికరమైనటువంటిది ఏంటంటే నా ఆకలి తీరటం. అటువంటిది మీరు మీ భుజం మీద ఆశ్రయం ఇచ్చి నేను తినటానికి నాకు సహాయం చేయటమే కాకుండా మీ మాంసాన్ని కూడా నాకు ఇచ్చి నాకు సహాయపడ్డారు కాబట్టి మీరెవరో తెలియజేయండి, నేను మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటాను అని చెప్పి వినయంగా పలకటం చెప్పంగానే, నేను నీ కోరికలన్నింటినీ కూడా సిద్ధింపజేసేవాడినయ్యా, ఇప్పుడెవరో నిన్నెవరో నీకు తెలుస్తుంది అని చెప్పి తన యొక్క నిజరూపాన్ని దర్శనమిచ్చట ఆ శ్రీమన్నారాయణుడు. వెంటనే ఆ శ్రీమన్నారాయణ్ణి చూసినటువంటి ఆ గరుత్మంతుడు, నీ సేవలో నేను తరిస్తాను, నాకు అటువంటి భాగ్యాన్ని కలిగించు అని చెప్పి చెప్పిన తర్వాత, సరే ఇక నుంచి నువ్వు నా వాహనంగా ఉంటావు, నీవు నా వాహనంగా ఉన్నందుకు నీకు వరాన్ని ప్రసాదిస్తున్నాను, నీకు ఇంకా జరామరణాలు అనేటటువంటివి ఉండవు. అంతేకాదు నీకు ఎక్కడికైనా కూడా సంచరించగలిగేటటువంటి శక్తి ఉంటుంది. అలాగే నువ్వు ఎంతో శక్తిమంతుడివి, అందువల్లనే ఒక తాబేలుని ఒక ఏనుగుని నోట కరుచుకుని దాంతోపాటు ఒక పెద్ద పెను వృక్షాన్ని నోట కరుచుకుని ఇక్కడి దాకా వచ్చి నా భుజం మీద కూర్చుని నువ్వు వాటిని ఆరగించగలిగావు. కాబట్టి నాతో సమానమైనటువంటి బలం నీకు కలుగుతుంది. అలాగే నీ ఇష్టమైనటువంటి ఆహారాన్ని భుజించగలిగినటువంటి శక్తి నీకు వస్తుంది. అలాగే ఏ ప్రాణి వలన కూడా నీకు ఇబ్బంది కలగదు అని చెప్పి ఈయనకి వరాల్ని ప్రసాదించిన తర్వాత ఆ శ్రీమన్నారాయణునికి నమస్కరించి, నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లి వినతకు కూడా ఎటువంటి దుఃఖం లేకుండా నువ్వు అనుగ్రహించవలసింది అని చెప్పి కోరినప్పుడు, అలాగే నీ తల్లికి కూడా ఎటువంటి కష్టాలు కలగవు, అటువంటి భాగ్యాన్ని నేను ప్రసాదిస్తున్నాను అని చెప్పి చెప్పిన తర్వాత శ్రీహరికి వాహనమైనటువంటి ఆ గరుత్మంతుడు మళ్ళీ నేను ఒక్కసారి నా తల్లికి నమస్కరించి నేను మళ్ళీ వచ్చేస్తాను నీ దగ్గరికి, నీ సేవలో నేను తరిస్తాను, పునీతుణ్ణవుతాను, ఒక్కసారి మళ్ళీ తల్లికి నా తల్లికి ఆ విషయాన్ని చెప్పేసి వస్తానని చెప్పి మళ్ళీ వేగంగా బయలుదేరి తన తల్లి దగ్గరికి వెళ్ళి, ఆవిడికి జరిగినటువంటి విషయమంతా కూడా చెప్పి, నేను ఇక్కడి నుంచి ఆ శ్రీమన్నారాయణ యొక్క వాహనంగా ఉండబోతున్నాను అని చెప్పి తెలియజేసి, అలాగే తండ్రి అయినటువంటి కశ్యపుడికి కూడా నమస్కరించి, ఇంకా నేను ఎప్పుడు కూడా ఆ విష్ణువు యొక్క సాన్నిధ్యంలో ఉంటాను, అలాగే నీకేం కావాలన్నా కూడా నన్ను ఒక్కసారి పిలమ్మా, నేను వెంటనే వచ్చి నీ కోరిక నేను తీరుస్తాను, నీకేం కావాలన్నా కూడా నేను నీ పుత్రుణ్ణి కాబట్టి నీ కోరికను నేను తీరుస్తాను అని చెప్పి ఆవిడకి చెప్పిన తర్వాత, ఇదంతా కూడా మా అదృష్టం, నువ్వు కుమారుడిగా కలగటం మా అదృష్టం, ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ యొక్క వాహనంగా నువ్వు వెళ్తున్నావు కాబట్టి ఇంకా ఇంతకంటే గొప్ప విషయం అనేటటువంటిది ఏముండదు. ఇటువంటి పుత్రుని కొనిగిన పొందినటువంటి మేము చాలా అదృష్టవంతులం అని చెప్పి తమ పుత్రుణ్ణి మనసారా ఆశీర్వదించి, మేము నీ పుట్టుక వల్ల మేము ధన్యులమయ్యామయ్యా అని చెప్పి తల్లిదండ్రులిద్దరు కూడా ఆశీర్వదించిన తర్వాత, అమ్మా ఏదైనా సరే నువ్వు ప్రియమైనటువంటి విషయాన్ని ఏదైనా చెప్పు, నేను తప్పకుండా నీ కోరిక నేను తీరుస్తాను అని చెప్పి కోరుకున్న తర్వాత, ఈ వినతకి ఎప్పటి నుండో దాస్యం అనేటటువంటిదంటే ఈ వినతకి కద్రువ వల్ల దాస్యం అనేటటువంటిది ఉన్నది. అంటే ఆ కద్రువకి బానిసగా ఉంటూ ఉన్నది. అందువల్ల అటువంటి దాస్యము నుండి విముక్తి కలిగించమని చెప్పి తన కుమారుడైనటువంటి శ్రీమన్న ఈ గరుత్మంతుడిని కోరుకోగా, శ్రీమన్నారాయణ యొక్క సేవకుడు, శ్రీమన్నారాయణ యొక్క వాహనమైనటువంటి ఆ గరుత్మంతుడు తన తల్లి యొక్క దాస్యము నుండి విముక్తి చేయటానికి శీఘ్రంగా బయలుదేరి ఆ దిశగా బయలుదేరాడు అనేటటువంటి విషయాన్ని నారదుడు నారదునికి ఆ బ్రహ్మగారు తెలియజేస్తున్నారని చెప్పి పులస్త్య బ్రహ్మగారు భీష్మునికి తెలియజేస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.